Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే
28 days weight loss challenge day 16.
28 days weight ఛాలెంజ్లో డే 16 అండి. డే 16 వెయిట్ చూసే ముందు డే 15 వెయిట్ ఎంత ఉన్నామా అనేది చూద్దాం. డే 15 వచ్చేసి నేను
4.45.
144.45 ఉన్నా అండి నేను ఎస్టర్డే వెయిట్. భాగ్య వచ్చేసి 89.1 ఉందండి.
89 1.
సో నిన్న డైటింగ్ అవన్నీ పర్ఫెక్ట్గా చేసినాం, వాకింగ్ కూడా బాగా చేసినాం, ఇంటెన్స్గా చేసినాం.
ఫుడ్ ఏం తీసుకోవాలో చెప్పండి.
ఫుడ్ వచ్చేసి మేము ఏం తీసుకున్నామంటే పొద్దున ఏం తీసుకున్నాం,
అది వీడియో పెడతాను, ఇందులో యాడ్ చేస్తాను చూడండి.
ఆహా సరిగా ఏం తీసుకున్నాం సరే, దాని వీడియో కూడా దీంట్లో ఆ డీటెయిల్స్ కూడా వస్తాయి చూడండి. ఓకే
ఫ్రెండ్స్, అందరూ అడుగుతున్నారు కదండి మేము ఫుడ్ ఏం తీసుకుంటున్నాం, డైట్ ఎలా చేస్తున్నామని. సో ఈరోజు ఫుడ్ వచ్చేసి ఏం తీసుకుంటున్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మా వారు సందువా ఫిష్ ఫ్రై తీసుకుంటున్నారు. అంటే లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేయడం అండి అది. ఇంకా తేగలు తీసుకుంటున్నారు. ఇంకా లంచ్కి వచ్చేసి మిల్లెట్స్ ఉప్మా, వెజిటబుల్స్ వేసి, అలాగే 2 చికెన్ పీసెస్ పచ్చడి తీసుకుంటున్నారు. ఇంకా బటర్ మిల్క్ తీసుకున్నారు దీంతో పాటు బటర్ మిల్క్. అలాగే ఈవినింగ్ స్నాక్స్ కింద వచ్చి వాటర్ మిలన్ ఇంకా క్యారెట్ అండి. అంటే 6 కల్లా తినేస్తాం. ఇవే అండి ఈ రోజుకి మా వారికి అయితే లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ కింద మాట. అన్ని స్నాక్స్ కమ్మ డిన్నర్ మాట ఇది. అలాగే నాకు వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కింద వాటర్ మెలన్ ఇంకా తేగలు తీసుకున్నా. లంచ్కి వచ్చేసి మిల్లెట్స్ ఉప్మా ఇంకా టమాటా చట్నీ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా స్నాక్స్ కమ్మ డిన్నర్కి ఏంటి అంటే క్యారెట్స్ అండి. సో ఇది ఈ ఫుడ్ మేము తీసుకుంటున్నాము. ఎంత తగ్గాము ఏంటి అనేది చూద్దాం వెయిట్.
ఫ్రెండ్స్, ఫుడ్ మేము ఏం తీసుకున్నాం అనేది ఇప్పుడు వెయిట్ చూద్దాం. వెయిట్ వచ్చేసి నిన్న ఏమని చెప్పినాం, భాగ్య వచ్చేసి 89.1, 89.1 ఉందండి. ఈరోజు ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఎక్కిందండి భాగ్య, చూద్దాం. షాకింగ్ 88.3. Wow, what a decrease. 88.3 అండి. అరౌండ్ 800 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. అంతే ఫ్రెండ్స్, వీక్లీ వన్స్ మాత్రం ఒకసారి ఎక్కువ వెయిట్ అనేది తగ్గుతాం. అది ఎందుకంటే మీరు తగ్గిన వెయిట్ స్టెబిలైజ్ అయిన తర్వాతనే వెయిట్ అనేది ఒకటేసారి ఎక్కువ తగ్గుతాం. సో మళ్ళీ ఇప్పుడు 88.3 తగ్గింది కదా, మళ్ళీ రేపు కొంచెం కొంచెం మళ్ళీ ఒక 3-4 డేస్ ఈ వెయిట్ అనేది స్టేబుల్ అవ్వాలి. కానీ తగ్గుతున్నాం కానీ తక్కువ తగ్గుతాం. మళ్ళీ స్టేబుల్ అయిన తర్వాత మళ్ళీ ఒకటేసారి ఎక్కువ వెయిట్ అనేది తగ్గుతాం. అంతేగాని ఒకటేసారి ప్రతిసారి 800 గ్రామ్స్ అనేది తగ్గాం. సో ఈసారి 800 రేపు 100 తగ్గొచ్చు, లేదా సేమ్ ఉండొచ్చు, లేకపోతే 100 గ్రాములు పెరగచ్చు అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నా వెయిట్ వచ్చేసి 144.45 ఉండే, ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం. మా వారు వచ్చేసి నిన్న 144.45 ఉన్నారు. ఈ రోజు ఎంత ఉన్నారు ఏంటో చూద్దాం. ఎక్కడి నుంచి. సో ఇక్కడ మా వారు అయితే వెయిట్ మిషన్ అయితే ఎక్కారు. సో వెయిట్ చూద్దాం. మా వారు వచ్చేసి 144.05, 400 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు. చాలా బాగా రెడ్యూస్ అయ్యారండి. సో మనం చెప్తున్నాను కదా, ఒక రోజు తక్కువ తగ్గుతాం, ఒక రోజు ఎక్కువ తగ్గుతాం, రోజు తగ్గిపోము అలా అని. సో అదండి ఈ రోజుకి వెయిట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.